గ్రామ ప్రజలందరికీ మా విజ్ఞప్తి. అమ్మలారా, అక్కలారా, ఇదే మా విజ్ఞప్తి. అందరూ తమ ఇంట్లో వాడిన వ్యర్థాలను తడి చెత్త, పొడి చెత్తను వేరువేరుగా చెత్తబుట్టలో వేయ ప్రార్థన.
అవును వదినా, తడి చెత్త అంటే ఏంటి, పొడి చెత్త అంటే ఏంటి?
తడి చెత్తంటే ఇంటిలో తరిగిన కూరగాయలు, ఆహార వ్యర్థాలు, అంటే మాంసం, భోజనం తినగా మిగిలిన వ్యర్థాలు, కోడిగుడ్డు పెంకులు, పువ్వులు, ఆకులు, మిగిలిన టీ పొడి అన్నమాట. పొడి చెత్త అంటే ప్లాస్టిక్ వ్యర్థాలు, గాజు పెంకులు, అట్టలు, పేపర్లు, థర్మాకోల్స్, పాడైన ఎలక్ట్రానిక్ వస్తువులు, ఇనుప సామాను.
తడి చెత్త, పొడి చెత్త వేరు చేయడం ఎందుకు? ఏదైనా చెత్తే కదా.
ప్లాస్టిక్ సంచులు, బ్యాటరీలు, గాజు పెంకులు తినే వ్యర్థాలతో కలిపి పారేస్తే అవి చూసుకోకుండా జంతువులు తిని మరణిస్తున్నాయి. అందుకే మనం పొడి చెత్తని, తడి చెత్తని విడిగా ఇవ్వడం వల్ల పొడి చెత్తని రీసైకిల్ చేసి మనకు ఉపయోగపడే వస్తువుల్ని తయారు చేస్తారు. అలాగే తడి చెత్తను ఉపయోగించి వెర్మీ కంపోస్ట్ యూనిట్ని ఏర్పాటు చేసుకుని సేంద్రియ ఎరువు తయారు చేసుకుని అమ్ముకుని కూడా లబ్ధి పొందవచ్చు. అందుకే మనందరం మన గుంటూరు జిల్లా కలెక్టర్ గారు చెప్పినట్టు చేస్తే ప్రతి గ్రామంలోనూ పట్టణంలోనూ స్వచ్ఛమైన జ్యోతులు వెలుగుతాయి.
మనందరం చేయి చేయి కలుపుదాం, పారిశుద్ధ్యాన్ని పాటిద్దాం.
మనందరం చేయి చేయి కలుపుదాం, పారిశుద్ధ్యాన్ని పాటిద్దాం.